నేను ఒకరోజు సాయంత్రం మా ప్రమీలని కలవడానికి వెళ్ళిన సందర్భంలో నేను కమల గూడూరు నుంచి వాకాడికి బస్సులో వస్తూ సరదాగా ఓ జూనియర్ని ర్యాగింగ్ చేశామని ప్రకటించింది మా ప్రమీల. ఓహో అనుకున్నా. అవి కాలేజీకి కొత్త ప్రవేశాలు జరుగుతున్న తొలి రోజులు అవడం మూలాన మళ్ళీ ర్యాగింగ్ చేయాలన్న అత్యుత్సాహం చాలామందిలో అప్పుడప్పుడే కలుగుతున్నందువల్ల మేము అప్పటికే నాలుగో సంవత్సరానికి చేరుకోవడంతో మాకు ఈ ప్రక్రియ పట్ల అంత వ్యామోహం లేదు. నా ఆలోచనలను భంగపరుస్తూ, అబ్బబ్బా ఏమున్నాడు వాడు, ముట్టుకుంటే మాసిపోయేలా అచ్చు అమీర్ ఖాన్ లాగా అంటూ కొనసాగించింది మా ప్రమీల. పైగా వాడికి ఎంత ధైర్యం, మాతో ఏడిపించుకుని మాలా డేరింగ్, డాషింగ్ అండ్ డైనమిక్ ఆడపిల్లల్ని తాను ఎక్కడా చూడలేదని, ఇలా మీ డైనమిజం అంతా అడవిగాచిన వెన్నెల్లాగా బస్సులో వృధా కాకూడదని, అలా కాకూడదంటే మీరు వచ్చి నన్ను మా తరగతి నుండి బయటికి పిలిచి మళ్ళీ ర్యాగింగ్ చేశారంటే అప్పుడు మీరు గొప్ప అని ఒప్పుకుంటానని సవాల్ విసిరాడని కూడా చెప్పింది మా ప్రమీల. వీడెవడో మరీ గుండెలు తీసిన బంట్లో ఉన్నాడే, చేరి చేరకముందే ఈ నేషాలు వేస్తున్నాడంటే వీడు ఖచ్చితంగా హైదరాబాద్ వాడే అయి ఉంటాడు అనుకుంటూ అడిగా తనని, అయితే తమరు ఆ సవాల్ని ప్రతి సవాల్ చేయడానికే నిశ్చయించుకున్నారా అని. అవును, రేపు నేను కమల వాడి తరగతి అయిన MH4కి వెళ్ళి వాడిని బయటికి లాగుతామంటూ మళ్ళీ అబ్బబ్బా వాడున్నాడు చూడు అచ్చు అమీర్ ఖాన్కి మళ్ళీ అంటూ తన దొరలోకి వెళ్ళిపోయింది ప్రమీల. నాకు ఆ అమ్మాయి వాడిని చూసి ముచ్చటపడ్డం, ముద్దుగా ఉండే ఓ చిన్ని కింకం చూసి మనం ఎలా ముద్దు చేస్తాంలాగా కనబడ్డాం. MH4 అంటే మెకానికల్ హాల్ 4. అది మా ఫైనల్ ఇయర్ మెకానికల్ వాళ్ళ తరగతి గది, అంటే మా తరగతి. ఏమోలే క్లాస్ రూమ్స్ అప్పుడప్పుడు ఎక్స్చేంజ్ అవుతుంటాయని నాకు నేనే సర్ది చెప్పుకున్నా. కానీ నాకేదో తేడా కొడుతుంది. ఎందుకంటే మా కాలేజీ మొదటి సంవత్సరం విద్యార్థులకు తరగతులు మరియు వసతి గృహాలు సీనియర్స్ ఉండే ప్రదేశాలకు కొంచెం దూరంలో ఉంటాయి, జూనియర్స్ని ర్యాగింగ్ నుంచి రక్షించడానికి. మళ్ళీ ఈ అమ్మాయి ఏమో వాడి తరగతి MH4 అంటుంది. ఇలాంటి ఆలోచనలు తిరుగుతున్నాయి ఆ అమ్మాయి వాడిని వర్ణిస్తున్నంత వరకు. అయినా మనం చాలా విషయాల్లో మా శ్రీధర్ గారిలాగా ఎక్కువ బుర్ర పెట్టం కదా, అందుకే ఎక్కువగా ఆలోచించకుండా వదిలేసాను ఆ విషయాన్ని అంతటితో. మరుసటి రోజు మా అనిల్ గాడు హడావుడిగా వచ్చాడు. వచ్చి రాగానే ఎప్పుడూ ముందు వరుసలో కూర్చుని పాఠాలు తెగనేసే మా శ్రీధర్ గాడిని మళ్ళీ నాలుగో బెంచ్లో కూర్చునే నన్ను తెగ ప్రేమగా, ఒరే నాకు ఈరోజు మా ఇంటి మీద తెగ బెంగయింది, నేను ఈరోజంతా మీతోనే ఉండాలనుకుంటున్నాను కాబట్టి మీరు ఈరోజు నా నివాస స్థలమైన ఆఖరి బెంచ్కి రండిరా అని.
అబ్బాచ్చా, వీడికి ఈ కళలు కూడా ఉన్నాయా అనేలా మా హృదయాల్ని ద్రవింపజేసేలా బ్రతిమలాడుకుని మళ్ళీ చివరి బెంచీకి బదిలీ చేయించుకున్నాడు. ఎప్పుడు వాడి పక్కన పడి ఉండే ప్రశాంత్ గాడినేమో మా శ్రీధర్ గాడు ఖాళీ చేసిన మొదటి బెంచ్లో కూర్చోబెట్టాడు. నాకు ఇదంతా ఏదో తేడా కొడుతున్నా మమ్మల్ని అడిగింది ఎవరు? మా అనిల్ గాడు కాబట్టి నా సందేహాలు పక్కన పెట్టాను. మా శ్రీధర్ గారితో ఏమన్నా ముందే చెప్పుంటే వాడు ఎప్పుడో చుక్కలన్నీ కలిపేసి ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో చెప్పేసేవాడు.
ఆ రోజు క్లాసు మా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంటు, మళ్ళీ ఆ సంవత్సరమే ప్రిన్సిపాల్ హోదా లభించిన మా ప్రభాకర్ రావు గారి క్లాసు. ఆయన ఎప్పట్లాగానే ఆయన మానాన్ని బోర్డు మీద బొమ్మను చెక్కి ఆ చెక్కటంలోని ఆయన ప్రావీణ్యానికి ఆయనే తన్మయులై ఆ శిల్పానికే పాఠం చెప్పుకుంటున్న వేళ ఆయనకు తపోభంగం కలిగిస్తూ తలుపు దగ్గర ఎవరో నిలబడి ఆయన్ని ఏదో అనుమతి అడిగారు. ఆయన మా వైపు తిరగాల్సిన దానికే చిరాకు పడుతూ, Prashanth you have some visitors అని చెప్పి మళ్ళీ శిల్పానికి మెరుగులు దిద్దడంలో మునిగిపోయారు. మా హాస్టల్ వెధవలందరూ పళ్ళికిలిస్తూ ఒకళ్ళకొకళ్ళు హైఫైలు ఇచ్చుకోవడం మొదలుపెట్టారు. వీళ్ళెందుకు ఇలా అని మా సెంటర్ వాళ్ళమంతా తెల్లమొహాలు వేసుకొని చూస్తున్నాం. కొంత సర్దుమణిగాక మాకు అర్థమైంది ఏంటంటే ఆ వచ్చిన అతిథులు ఎవరో కాదు, మా కమల ప్రమీలలేనని. వాళ్ళు తెగ ముచ్చటపడి బస్సులో ర్యాగింగ్ చేసింది, వాళ్ళ ముందు మొదటి సంవత్సరం బుడ్డోడుగా నటించి వాళ్ళని బోల్తా కొట్టించింది ఇప్పటికీ తన బాలబుగ్గలను కోల్పోని మా ప్రశాంత్ గాడేనని. బస్సులో ర్యాగింగ్ అయ్యాక వాడు వెళ్ళి ఈ విషయం అంతా హాస్టల్లో చెప్పడంతో వాళ్ళంతా కలిసి నన్ను శ్రీధర్ గారిని వెనక్కి బెంచ్కి మార్చే పన్నాగం పన్నారు. ఎందుకంటే శ్రీధర్ గారిని మొదటి బెంచీలో చూస్తే ప్రశాంత్ గారిని పిలవడానికి వచ్చే అమ్మాయిలకు సందేహం ఎక్కడొస్తుందని. ఈ పన్నాగపు అమలుకు స్క్రీన్ ప్లే మరియు దర్శకత్వం వహించి విజయవంతం చేసింది మా అనిల్ గాడు. మా ప్రశాంత్ గాడి బృందం ఈ కథని ఇంతటితో వదలలేదు. వాడు బయటికెళ్ళి ఆ అమ్మాయిల ధైర్యాన్ని అభినందించి వాళ్ళ ఆ సాయంత్రం మా నాయర్ క్యాంటీన్కి వచ్చినచో వాళ్ళని అక్కడ మాత్రమే దొరికే అరటికాయ బజ్జీ మరియు కాఫీతో సత్కరించుకుంటానని చెప్పి మరీ వచ్చాడు. మా అనిల్ గాడి స్నేహ బృందం తదుపరి పన్నాగం వాళ్ళిద్దరినీ ఆ క్యాంటీన్లో తిరిగి ర్యాగింగ్ చేయాలనేదే. నాకు కమల మొదటి నుంచి మంచి స్నేహితురాలు. మేము వాళ్ళ పిన్నమ్మ వాళ్ళు మా నెల్లూరు హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఇరు పొరుగు వాళ్ళం కావడంతో కమల ప్రమీలు వారి మొదటి సంవత్సరం నుంచి ఒకే గదిలో ఉండేవాళ్ళు. అందువలన నాకు ప్రమీలు కూడా మంచి స్నేహితురాలు. మా శ్రీధర్ గాడికి నాతో పాటు కమల కూడా మంచి స్నేహితురాలు. వాడికి ప్రమీలు అంటే అసలు పడేది కాదు, ఎడ్డం అంటే దెడ్డమే వాళ్ళిద్దరు. అలా మా స్నేహితురాళ్ళను జరగబోయే అవమానాల నుండి కాపాడే బాధ్యత మాది అని తెగ ఆలోచించేసాం. మేము ఎక్కడ ఇలా భావించి ఆ అమ్మాయిని క్యాంటీన్కి రాకుండా చేస్తామేమోనని మా అనిల్ గాడు మాకు 3వ నెంబర్ ప్రమాద ఘంటికను జారీ చేశాడు. మేము అలా చేసినచో జరగబోయే తదుపరి పరిణామాలకు వాడు బాధ్యుడు కాదని.
పోరా, నీకు ప్రశాంత్ గాడి స్నేహితుడైతే నాకు వాళ్ళిద్దరూ స్నేహితులే అనుకొని మనసులో అనుకొని మధ్యాహ్నం భోజన విరామ సమయంలో వెళ్ళి చెప్పొచ్చా ఆ ఆడపిల్లకాయలకు క్యాంటీన్కి వెళ్ళొద్దని. సరే సరే అని బుర్రూపారు వాళ్ళిద్దరు. ఆ సాయంత్రం 4:30కు మా తరగతులన్నీ ముగించుకొని వస్తున్న నాకు మా శ్రీధర్ గాడికి కమలా ప్రమీల మా మెకానికల్ బ్లాక్ వైపునున్న ఓపెన్ ఎయిర్ ఆడిటోరియంలో కూర్చొని కనబడ్డారు. నాయర్ క్యాంటీన్కి వెళ్ళడానికే నిశ్చయించుకుని. చెప్పొద్దు, నాకు మా శ్రీధర్ గాడికి చాలా ఆవేశం వచ్చేసింది. అక్కడికి వెళ్ళొద్దు, వెళ్తే మీరు చాలా ఎంబ్రాస్ అవుతారని చెప్పినా కూడా వెళ్ళడానికే నిశ్చయించారంటే ఇక వాళ్ళ కర్మ అనుకొని అయినా ఊరుకొని ఉండలేక మా శ్రీధర్ గాడు వాళ్ళని అక్కడి నుంచి దగ్గరుండి వాళ్ళ సైకిల్స్ ఎక్కించి వాళ్ళ రూమ్కి దరివేసి వచ్చేసాడు. క్యాంటీన్కి వెళ్ళడం అనేది ఆలోచన ఏమొచ్చినా మొండిగా ముందుకెళ్ళే మా ప్రమీల తత్వం అని నాకు తెలుసు. ఇక ఈ ఘట్టం ఇంతటితో ముగిసిందని నేను మా శ్రీధర్ గాడు ఊపిరి పీల్చుకొని మా రూమ్కి వెళ్ళిపోయాం. కానీ మా ప్రశాంత్ గాడు, అనిల్ గాడు, జగ్గుగాడు, అరుణ్ గాడు, కోటగాడు ఈ విషయాన్ని అంతటితో వదలలేదు. ఆ రోజు పొద్దుపోయాక అరుణ్ గాడి స్నేహితురాలైన రంగరంజన్ గదికి వీళ్ళిద్దరిని పిలిపించి మా వాడిని ర్యాగింగ్ చేసినందుకు బదులుగా వాళ్ళిద్దరినీ ఏడిపించి మరీ బదులు తీర్చుకున్నారు. నాకు కొన్ని రోజులు మా అనిల్ గాడి మీద మనస్తాపం ఉండేది. వాడు వాడి స్నేహితుడి కోసం ఇంత నడిపించాడు, నాకు ఆ అమ్మాయిలు ఇద్దరూ స్నేహితులేనని తెలుసు కూడా. కానీ కొన్ని రోజులు గడిచాక మా కమల్ చెప్పింది, మేమేదో ఎప్పుడూ ర్యాగింగ్ చేయలేదనే సరదాతో పొరబడి మా సీనియర్ని చేశాం, దానికేదో వాళ్ళు బదులుగా మమ్మల్ని చేశారు. కొన్నాళ్ల తర్వాత మేము పిచ్చ లైట్గా తీసుకొని నవ్వుకున్నాం, నువ్వు కూడా లైట్ తీసుకో బాబు అని. కొద్ది రోజులు అయ్యాక ప్రమీల కూడా చెప్పింది, మీ వాళ్ళు మమ్మల్ని ఏడిపించామని అనుకున్నారు, కానీ వాళ్ళకంత దృశ్యం లేదు బాబు అని. అలా మా వాకాటి కాలేజ్ చదువు మా అమ్మాయిలకి తమ తమ భావి జీవితాలకు కావాల్సిన మానసిక స్థైర్యాన్ని నేర్పించేసింది.